Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొచ్చాము, Red Soil. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. కంప్లీట్గా చూసిన తర్వాతనే కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. టోటల్ డీటెయిల్స్ మాత్రం వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. వీడియో మొత్తం చూడండి, చూడకుండా కాల్ చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం తీసుకొచ్చిన ల్యాండ్ అయితే కంప్లీట్గా ప్యూర్ Red Soil ఫ్రెండ్స్. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి ఐదు ఎకరాలు ఉంది ఇది, ఓకేనా? Red Soil కంప్లీట్గా అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి వచ్చింది, ఐదు ఎకరాలు. లొకేషన్ చూసుకుంటే మనకు Nampally Mandal, Nalgonda District వస్తుంది. మనకు రోడ్ ఫీసింగ్ రోడ్ అప్రోచ్ అయితే మనకు ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్ బిట్ ఉంది. ఇది మట్టి రోడ్డు, ఓకేనా? దీనికి ఒరిజినల్ పాస్బుక్లు ఉన్నాయి, తెలంగాణ న్యూ పాస్బుక్లు అవైలబుల్గా ఉంది. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. Crystal clear title and crystal clear property. మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు వస్తుంది ఈ ల్యాండ్ లొకేషన్కి. ఇబ్రహీంపట్నం నుంచి డెబ్బై కిలోమీటర్లు డిస్టెన్స్ వస్తుంది. అలాగే మనకు మాల్ టౌన్ నుంచి నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? మనకి ఇలాగ నాగార్జున సాగర్ హైవేలో వెళ్ళొచ్చు, ఇలాగ విజయవాడ హైవే నుంచి కూడా వెళ్ళొచ్చు. రెండు రూట్లు ఉంటాయి, రెండు రూట్ల నుంచి కూడా కనెక్టివిటీ రోడ్ ఉంది. మీరు మనకైతే సాగర్ హైవేలో నుంచి వెళ్తాం మనము ఎక్కువగా, కాబట్టి మనం సాగర్ హైవే నుంచి మీకు లొకేషన్ లెంత్ అయితే చెప్తున్నాము, ఎన్ని కిలోమీటర్స్ వచ్చేది. మీరు నచ్చిన వాళ్ళు ఇంట్రెస్టెడ్ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ వల్ల మాకు ఉపయోగం ఉండదు, మీకు ఉపయోగం ఉండదు, టైం వేస్ట్ తప్ప. సీరియస్ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. టోటల్ ల్యాండ్ అయితే Red Soil ఐదు ఎకరాల బిట్టు, Nampally Mandal, Nalgonda District, ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్డు ఉంది ఇది, ఓకేనా? Crystal clear title and crystal clear property. Per acre price చూసుకుంటే ఓనర్ వాళ్ళు ముప్పై ఏడు లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది పేమెంట్ మోడ్ బట్టి. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది, అలాగే మీరు ల్యాండ్ పర్చేజ్ చేస్తే కమిషన్ కూడా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video friends.